ఏమమ్మమ్మ ఏం చేస్తున్నావు?
ఈ సారీస్ అన్నీ మడత పెడుతున్నాను నేను.
ఏం శారీస్ అవి?
ఇవి ఎంబ్రాయిడరీ చీరలన్నీ పక్కన పెట్టినాను కదా, అది మడత పెడదామని తీసి చూస్తూ ఉన్నాను.
ఉమ్.
ఏ చీర నీకు ఫ్రాక్ ఏది కుడదామా అని చూస్తాన్నా వీటిల్లో.
అది నువ్వు చేసిందేనా వర్క్?
ఈ వర్క్ నేను చేసింది అది బాగుందా
అబ్బో, నీకు అవి కూడా వచ్చా?
అమ్మా? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే మీ మమ్మీకి పెళ్ళి కాక
అది అమ్మ శారీ కదా?
అంతా ట్వంటీ ఫైవ్. మీ మమ్మీదే, మీ మమ్మీ చీర ఇది.
ఆ.
ఈ చీర మీ మమ్మీకి తీసిచ్చిందే. ఇది కుట్టాను చూడు, ఫుల్ వర్క్, హ్యాండ్ వర్క్ ఇది.
ఉమ్. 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 ఉమ్.
ఈ సారీ, ఈ బ్లాక్ సారీ కూడా మీ మమ్మీదే.
అది కూడా నువ్వే కుట్టావా?
ఇది సారీ మొత్తం అయితే ఇదో ఇట్లా మాత్రం, ఓన్లీ ఈ అంచు మాత్రం చూసావా, బ్లాక్ కలర్ అంచు అంచు ఇచ్చి మధ్య మధ్య ఇట్లా డాట్స్ అన్నమాట.
బాగుంది. ఉమ్.
చూపిస్తా చూడు. ఇది కొంగు, కొంగు
ఉమ్.
ఇది కొంగురా.
బాగుంది.
సరే ఉండు, విషయం చెప్తా మళ్ళా. నమస్తే Ragachandra ఛానల్ అండి. మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ చీరలన్నీ మా మనవరాలికి ఏదన్నా లాంగ్ ఫ్రాక్ కుడదామని తీసానన్నమాట. ఇవన్నీ ఒకప్పుడు నేను హ్యాండ్ వర్క్ చేసిన శారీస్ అండి. అంటే ఒక పదహైదు ఇరవై ఏండ్ల ముందర ఎక్కువగా hand work, Arya work saris ఉండేటివి. అలా తెలిసిన వాళ్ళకంటే అందరికీ ఐడియా ఉంటుంది ఇది. అప్పుడు ఈ చీరలు మా చిన్న పాపకి ఇది కుట్టించింది పెళ్ళప్పుడు. ఇది బ్లాక్, బ్లాక్ శారీకి కాపర్ అనమాట. కాపర్ దగ్గరకు రమ్మా చూపించు. కాపర్వి ఇది ఇట్లా బార్డరు, కొంగు పైన కింద బార్డరు, శారీ అంతా బుట్టాలాగా చిన్న చిన్న బుట్టాస్ లాగా కుట్టినాను అనమాట. ఇది
ఉమ్.
హ్యాండ్స్ ఇది. తర్వాత ఈ కాపరు చేతి వర్కు, ఆర్యా వర్కు ఎక్కువ. అప్పుడు నేను ఎక్కువ దాదాపు ఒక పది ఇరవై చీరల పైన కుట్టా. మీ పెద్దమ్మకు కుట్టాను, మీ అమ్మకు కుట్టాను. ఇవన్నీ కాపర్ వర్క్ అన్నమాట, హ్యాండ్ వర్క్.
ఉమ్.
ఇదినా ఇది శారీ ఉండలేదా ఈ చీర హాఫ్ అండ్ హాఫ్, ఒకటిన్నర మీటర్ల కొంగు ఉంటుంది రే చూడు.
ఉమ్. ఉమ్.
ఇది బాగుంది నీకు లాంగ్ ఫ్రాక్ కుట్టేనా ఇది?
ఆ. ఉమ్.
బాగుంది కదా ఈ కలర్, నాకు భలే నచ్చి తీసుకున్నాను.
హ్మ్.
మీ నాన్న అంటారంటే ఇదేంది డేంజర్ కలర్ అని అంట, కానీ కడితే చాలా బాగుంటుంది ఇది. ఇది ఒకటిన్నర మీటర్ పైన ఇట్లా ఫుల్ వస్తుంది సారీ.
<chuckles> హ్మ్. హ్మ్.
మరి సగం సారీ ఏం లేదా ఇలా.
హ్మ్.
ఇది గొలుసు కుట్టు, సన్నగా గొలుసు కుట్టు. తర్వాత ఇవి తలుపులు, మొన్న నీకు కుట్టిందిలే మీ అత్త బ్లౌజ్ కేసాను చూడు, ఈ మోడల్ తలుపులే అవే ఉన్నటివి తీసేసినాను.
హ్మ్.
ఇది హాఫ్ అండ్ హాఫ్. ఇది కుడతా నీకు లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంటుంది, మంచి కలర్ కదా, బాగుండలేదా
ఆ!
ఎన్ని రోజులు పట్టింది ఇది కుట్టడానికి?
మోడల్. ఇది అంటే ఈ చీరలు కుట్టాలంటే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని శుభ్రంగా కూర్చొని కుడితే ఒక్కొక్క చీర మనము బాగా లేయకుండా కుడితే మూడు నెలలు పడుతుందమ్మా. అంటే ఇంట్లో పనులన్నీ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
అదే ఆర్యా వర్క్ మగ్గం మీద వేస్తే మూడు నాలుగు రోజుల్లో కుట్టేస్తారు వాళ్ళు, ఇద్దరు ముగ్గురు కలిసి కుడతారు కదా.
హ్మ్. హ్మ్.
ఇది హ్యాండ్ వర్క్, చేత్తో కుట్టాలి, ఇంట్లో పనులు ఉంటాయి.
హ్మ్.
నాకు రెండు నెలలు మూడు నెలలు కూడా పట్టేది ఒక్కొక్కటి అయితే. ఈసారి అయితే నాకు ఆరు నెలలు పట్టింది. ఈ చీర ఉంది చూడు, ఇది దీన్ని నవారు అల్లకం అంటాం.
ఏంటది?
ఒక్కొక్క చోట ఒక్కొక్క అల్లకం అంటారేమో నాకు తెలియదు. నాకు మేము చెప్పేది అయితే నవారు అల్లకం. చూడండి, నవారులాగా అలా అల్వాలి.
వీటిని ఏదో అంటారు కదా అత్తమ్మ.
ఇది నవారు అల్లకం అనేటోళ్ళం మేము.
ఇది చాలా కష్టం కదా.
కష్టమైతే కాదు, స్లో. ఈ ఫ్లవర్ చేసేది ఒక్కొక్క ఫ్లవర్కి పది నిమిషాల టైం పడుతుంది అన్నమాట. ఇది ఇది కొంచెం లేట్ అయింది. అయితే ఇలాంటి చీరలు నేను రాజీకి ఒకటి కుట్టించా, మా చెల్లెలకి ఒకటి కుట్టించా, బుజ్జి పెద్ద మీ పెద్దమ్మకి ఒకటి కుట్టించా, మీ మమ్మీకి ఒకటి కుట్టించా, ఇంకా నా ఫ్రెండ్స్కి వేరే ఇద్దరికి కుట్టించిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడెనిమిది చీరలు కుట్టినానమ్మా ఇట్లాంటివి,
బా బావుంది.
ఏడెనిమిది. ఇది ఓన్లీ ఇదంతా బార్డర్ అన్నమాట, బార్డర్ వస్తుంది, ఇదంతా ఇట్లా బార్డర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ చీర దీన్ని నవారలకం అనేది దీన్ని.
హ్మ్.
ఇది గుట్టనా నీకు లాంగ్ ఫ్రాకు?
హ్మ్.
ఇది గుట్టనా? రెడ్ కలర్ గుట్టనా?
ఇది బావుంది. రెడ్ కూడా బావుంది.
రెడ్ కలర్
రెండు బావుంది.
ఇది చూడు, ఇది మామూలుగా ముద్ద కుట్టులాగా ఉంటుంది. క్రాస్ స్టిచ్ని అలా ముద్ద కుట్టులాగా మిషన్ కుట్టులాగా చూడు ఎంత దగ్గరికి రా ఈ వర్క్ చూపించు.
హ్మ్.
చూడు ఈ ఫ్లవర్స్ చూడు ఎంత బాగుందో.
హ్మ్.
ఇది ముద్ద కుట్టు అనమాట. క్రాస్ స్టిచ్లో ముద్దగా వచ్చేలాగా రాయ చేయటం అనమాట ఇది.
హ్మ్.
అలాగే కాంటా వర్క్ చేసా ఒకసారి మొత్తం, అయితే అది కాటన్ సారీ చినిగిపోయింది, కాంటా వర్క్ చేసా.
హ్మ్.
ఒకదానికి షాడో వర్క్ చేసా.
హ్మ్.
Shadow work kantha work cotton saris మీద చేశాను, అవి చినిగిపోయినాయమ్మా. ఇవి మాత్రము హాఫ్ పట్టు శారీస్ ఇవి. ఇవేమి ఇంకెన్ని రోజులన్నా ఉంటుంది.
హ్మ్.
నాకు వేరే వాళ్ళకి ఇవ్వబుద్ధి కాలేదు, ఎందుకంటే కష్టపడి ఒక్కొక్కటి ఆరు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు పడతాయి ఈ చీరలు కష్టపడి కుట్టి ఇంకెవరికి ఇయ్యాలనిపించలేదు.
హ్మ్.
మళ్ళీ రీమోడల్ వస్తుంది కదా కొత్తగా. ఇదిగోండి మీ పెద్దమ్మది ఈ చీర, మీ పెద్ద ఇట్లా ఇట్లా పైట వస్తుంది.
బావుంది. హ్మ్.
ఈ పైట వచ్చినాక ఈ స్టెప్స్ వేసినప్పుడు ఇది ఇట్లా ఇట్లా వచ్చేది, స్టెప్స్కి ఇది ఇట్లా వచ్చేది.
హ్మ్.
ఈసారి మీ పెద్దమ్మకు కుట్టించాను అనమాట.
హ్మ్.
ఇది ఇది అప్పట్లోనే మిర్రర్ వర్క్ వచ్చింది అమ్మ, మిర్రర్ వర్క్.
ఓహ్!
ఇది చూడు, ఇది బాగుందా?
ఆ!
ఇది చీర కాస్ట్ ఎక్కువ, చందేరి పట్టు అంటారు దీన్ని. ఇది పైట, ఈ పైటకంతా మిర్రర్సే. దగ్గరికి ఈ వర్క్ చూపిస్తా, ఓన్లీ మిర్రర్సే. మిర్రరు పొడుగు పూసలు ఉంటానులే, పూసలు మిర్రరు జరీ థ్రెడ్ తోటి కుట్టరు అన్నీ.
హ్మ్.
ఈ మిర్రర్ని కుట్టి వీటిని మళ్ళీ గ్లూతో అతికిచ్చేసి చుట్టూ కుట్టుకుంటూ వచ్చింది.
హ్మ్.
తొందరగా ఏది హ్యాండ్ వర్క్ కదమ్మా, మధ్య మధ్యన ఈ మిర్రర్స్ చిన్న చిన్న మిర్రర్స్ అన్నమాట ఇట్లా కుట్టేసి.
హ్మ్.
అప్పుడు అన్నీ యాడికి పెళ్ళిళ్ళు పోని యాడికైనా పోని వర్క్ చీరలే, చిన్న చిత్కా మ్యారేజెస్, చిన్న చిన్న పార్టీలు పోయినా ఇవే. మళ్ళీ పెయింటింగ్స్ కూడా అమ్మ. ఇదో ఇది కొంచెం పేడ్ అయింది కలరు, కనకాంబరం కలర్.
హ్మ్.
మీ అమ్మ బాగా కట్టేసింది లైట్ వైట్ అని ఫుల్ కట్టింది ఈ సారీని, బాగా కట్టేసింది.
అమ్మకి బా సెట్ అయితది కలర్.
ఇది కూడా అంతే, హాఫ్ అండ్ హాఫ్ అనమాట, హాఫ్ వర్క్ వస్తుంది ఇట్లా.
హ్మ్. హ్మ్.
చాలా లేట్ ప్రాసెస్. ఇది క్రాస్ స్టిచ్, క్రాస్ స్టిచ్ లాగా వస్తుంది. దగ్గరికి రా, అది క్రాసు గొలుసు కుట్టే, గొలుసు కుట్టు క్రాసు సగం సారీకి. ఇది ఇది లేట్ అయింది నాకు ఈ సారీ కుట్టడానికి. కలర్ బాగుంది, మీ మమ్మీకి లైట్ వైట్ అనేసి బాగా యూజ్ చేసింది. కలర్ షేడ్ అయింది కొద్దిగా, చిన్ని చినగడం అయితే చిరగలేదు కానీ కలర్ కొంచెం ఇదైపోయింది. ఇంకా నాలుగైదు చీరలు ఉన్నాయి మీ మమ్మీ దగ్గర, నచ్చినట్టువన్నీ ఎత్తి పెట్టుకొని ఉన్నా దానికి.
<chuckles>
ఇది మళ్ళా సగం సారీ అంతా ఉండలేదా, ప్లెయిన్గా ఇచ్చి ఇలా ఓన్లీ సింపుల్, ఇది సింపుల్గా అట్లా వేసినాము.
హ్మ్.
ఇది ఫుల్ అంటే పైట పావల్లాగా వస్తుందమ్మా ఇది కడితే గాన సగం ఫుల్ వర్క్ ఉంటుంది, సగమేమో పై సాదా సారీ ఉంటుంది, పైట పావడ సారీ లాగా అనమాట ఇది.
హ్మ్.
మీ అమ్మ కూడా వచ్చి కుట్లన్నీ నాతో కలిపి ఆమెకి కాలేజీ నుంచి వచ్చిందనుకో, టైం ఉన్నిందనుకో, హాలిడేస్ అయినప్పుడు నాతో పాటు కుట్టేది కొద్దిగా.
హ్మ్. హ్మ్.
ఈ నల్ల సారీ చూపించేసినాను కదా, ఇది ఆ పెయింటింగ్ కూడా చాలా సారీస్కి పెయింటింగ్ వేసిన పాప నేను.
హ్మ్. అబ్బో! పెయింటింగ్ కూడా వచ్చా?
చాలా పెయింటింగ్స్ వేసా, ఒకటి కాదు రెండు కాదు.
హ్మ్.
ఓ అమ్మ, మీ పెద్దమ్మకు, మీ పిన్నమ్మకు, నాకు, నా ఫ్రెండ్స్కి, ఇంతమందికి ఇంతమందికి చూడు పెయింటింగ్ కూడా వేసేసా. ఇది
అబ్బో! నీకు చాలా వచ్చమ్మమ్మ.
నేర్చుకోవాలి కదా నువ్వు కూడా.
హ్మ్.
ఇంటీరియర్ డెకరేషను అప్పుడు ఎక్కువగా ఇంకా బయట కుట్టిస్తే ఆర్యా వర్క్ లే లేట్ అయిపోతుంది.
హ్మ్.
ఒక చీరకు అప్పట్లోనే వెయ్యి రూపాయలు, రెండు వేలు అట్ట తీసుకునేవాళ్ళు.
హ్మ్.
ఇంకొకసారి అప్లిక్ వర్క్ చేయించాను.
హ్మ్.
అప్లిక్ వర్క్ మాత్రము ఆర్యా వర్క్ మగ్గానికి ఇచ్చి చేయించిన, నేను చేయలేదు, మీ అమ్మ దగ్గర ఉంది సారీ.
హ్మ్.
ఈ పెయింటింగ్ శారీస్ అన్ని పోగా ఇది ఒకటేదో ఉండాలి. ఇది కూడా నీకు కుట్టేసేనా?
కుట్టు.
కలర్ బాగానే ఉంది కదా, Long frock.
హ్మ్. హ్మ్.
అదే నీకు ఏదైనా లాంగ్ ఫ్రాక్లు కుడదామని చూస్తూ ఉన్నా. ఇవి ఎవరికి ఇయ్యాలనిపించలేదు కీర్తి నాకు, ఎందుకంటే ఇవన్నీ నేను సొంత చేతులతో కష్టపడి. ఫ్యాషన్స్ ఎప్పుడు వస్తూనే ఈరో ఒక ట్రెండింగ్ ముందు మారుతుంది,
ట్రెండ్ మారుతా ఉంటది అనమాట.
హ్మ్.
ఓ పిచ్చిగా అల్లుకొని పోతాయి, మళ్ళీ అది అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోతుంది, వేరే కొత్త రకం వస్తుంది.
హ్మ్.
ఒక నాలుగైదేళ్ళు ఓని అవి పెరిగిపోతే మళ్ళీ అవుట్ ఆఫ్ మోడల్ అయిపోతాయి, మళ్ళీ పాతకాలమే. నా చిన్నప్పుడు ఉండే యూనెక్ వీనెక్ అలాంటివి ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
యూనెక్ వీనెక్ ఇక్కడ దాకా పాత సినిమాలలో ఉండే ఫ్యాషన్స్ అన్ని బ్లౌజులు మళ్ళీ రిపీట్ అవుతున్నాయి అంతే.
హ్మ్. ఆ!
అందుకు అదే అట్నే ఎత్తిపెట్టేస్తాను రా నేను. ఇప్పుడు నీకు ఏవి బాగా మ్యాచ్ అవుతాయి ఈ రెండు శారీస్ లాంగ్ ఫ్రాక్లు కుడతాను నీకు, ఓకేనా?
ఓకే.
ఇదిను ఈ ఎర్రది
బ్లాక్ కుట్టు.
బ్లాక్ శారీ, బ్లాక్ వద్దులే, ఈ రెండు కుడతాను నీకు లాంగ్ ఫ్రాక్స్, ఓకే?
హ్మ్. సరే.
నాకు ఈ కలర్ చాలా ఇష్టం. ఎంత ఎన్ని ఉతుకులేసినా ఎంత బాగా కట్టినా కూడా కలర్ కూడా పోలే. క్లాత్ మంచిది, మంచి క్లాత్ ఇది, బాగుంది. ఈ విధంగా ఇవి నా పాత జ్ఞాపకాలు అన్నమాట. గుర్తు కింద ఇవన్నీ పెట్టేసుకున్నాను, పడేయకుండా ఎవరికి ఇవ్వకుండా. ఇంకా చాలా సారీస్ ఉన్నాయి, మీ అమ్మ దగ్గర ఉన్నాయి, ఇంకా మీ పెద్దమ్మ దగ్గర ఐదారు చీరలు ఉన్నాయి, ఇంకా నా ఫ్రెండ్స్కి కూడా కుట్టించాను. ఇన్ని అని చెప్పడానికి ఇలా చాలా చీరలే కుట్టాను నేను, ఓకేనా? మీకు చాలామంది ఇప్పుడు చూసిన వాళ్ళకు బాగా ఐడియా ఉంటుందండి. ఇంకొకటి ఏమంటే ఒకటి ఆరెంజ్ కలర్ సారీ, ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ తీసి ఆరెంజ్ శారీలో కొంచెం కట్ చేసి ప్యారెట్ గ్రీన్కి బార్డర్ వేసా. ప్యారెట్ గ్రీన్ శారీ తీసి ఆరెంజ్ కలర్కి బార్డర్ వేసి వర్క్ చేయించాను. అది కూడా చాలా బాగుంది. అవి బాగా నచ్చినాయని మా చెల్లెళ్ళు వాళ్ళు తీసుకెళ్ళినారు ఆ శారీస్. పెద్ద చెల్లి ఒకటి, చిన్న చెల్లెలు ఒకటి తీసుకుపోయారు. అవి ఇవన్నీ పాత జ్ఞాపకాలు. అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాయి అన్నమాట, తీసి పెట్టే ఎవరికి ఇవ్వకుండా. అందుకని ఇంకా ఎవరికి ఇవ్వలేంలే, మనం అల్లిండేదే కుట్టినటివి, ఆరు నెలలు సంవత్సరం కష్టపడి కుట్టినటివి ఎందుకు ఒకరికి ఇచ్చేది అనేసి మీకే ఫ్రాకులు కుడదామని తీసినానమ్మా. ఆ రెండు ఫ్రాకులు కుడతా, ఓకేనా? మీకు కూడా చాలామంది ఈ వీడియో చూసిన వాళ్ళకి చాలామంది కుట్టింటారు కూడా, హ్యాండ్ వర్క్లో శారీస్ కుట్టింటారు, ఆర్యా వర్క్కి ఇచ్చి కుట్టించుకొని ఉంటారు. ఇప్పుడు ఆర్యా వర్క్ ఓన్లీ బ్లౌజులకి ఎక్కువ వేసుకుంటున్నారు, శారీకి లేదు. మళ్ళీ రిపీట్ అవ్వచ్చు ఇదే మోడల్. బాగున్నాయండి ఈ శారీస్ అన్నీ. మీరు చూసి మీరు కంపల్సరీ ఎట్లున్నాయి అనేది కామెంట్లో చెప్పండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి మీకు నచ్చితే తప్పకుండా. ఇది ఎలా ఉన్నాయి ఈ శారీస్ ఎట్లా అంటే అవుట్ ఆఫ్ మోడల్ అయిపోయినాయి కదా, చాలా పాతవి అయిపోయాయి ఇవి. వీటి వాల్యూ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి, అప్పుడు రకరకాల మోడల్ చేస్తూ వచ్చినాము. ఇవి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. చూసినందుకు thank you.